So next question, fifth question, బోధనా లక్ష్యాల ఆధారంగా నిర్వహించిన మూల్యాంకనమును ఏమందురు? ఫస్ట్ వన్ సామర్థ్యాధారిత, సెకండ్ వన్ లక్ష్యాధార, థర్డ్ వన్ నిర్మాణాత్మక, ఫోర్త్ వన్ లోప నిర్ధారణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, లక్ష్యాధార మూల్యాంకనం. చూడండి, బోధనా లక్ష్యాల ఆధారంగా నిర్వహించిన మూల్యాంకనాన్ని లక్ష్యాధార మూల్యాంకనము అంటారు. లక్ష్యాల ఆధారంగా మనం బోధన బోధన అయిపోయిన తర్వాత, బోధన అవ్వకముందు, బోధన పూర్తి అయిన తర్వాత, కొద్ది రోజుల తర్వాత ఇలా మనం ఏవైతే లక్ష్యాలను విద్యార్థి నుంచి మనం రాబట్టాలి అనుకుంటున్నామో ఆ యొక్క బోధనా లక్ష్యాల ఆధారంగా నిర్వహించిన మూల్యాంకనాన్ని లక్ష్యాధార మూల్యాంకనము అంటారు. ఓకేనా? So next question, sixth question, జతపరిచే ప్రశ్నలను ఇలా వ్యవహరిస్తారు. ఫస్ట్ వన్ రక్త పురాణం, సెకండ్ వన్ యుగళీకరణం, థర్డ్ వన్ సత్యాసత్య వివేచనం, ఫోర్త్ వన్ బహుళావరణం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, యుగళీకరణము. మనకి లెఫ్ట్ సైడ్ ఒక కొన్ని ఇస్తారు, కొన్ని పాయింట్స్, రైట్ సైడ్ మరి కొన్ని పాయింట్స్ ఇస్తారు. వీటిని జతపరచమని చెప్తారు. ప్రదేశాలు ఇస్తారు, ఆ ప్రదేశంలో ఉండేటువంటి వింతల గురించి ఇస్తారు. ఇక్కడ ప్రదేశాలు, ఇక్కడ వింతలు ఇస్తారు. ఇలా మనకి ఏ ప్రదేశంలో ఏ వింత ఉంది అనేది మనకి జతపరచమని చెప్తారు. ఇటువంటి ప్రశ్నలను ఏ విధంగా వ్యవహరిస్తారు అంటే యుగళీకరణం అని కూడా వ్యవహరించడం జరుగుతుంది. So next question, seventh question, నిర్ణీత కాల వ్యవధుల్లో మూల్యాంకన సాధనాలను ఎన్ని పర్యాయాలు నిర్వహించినను ఒకే విధమైన ఫలితాలు రావడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ వస్తునిష్టత, సెకండ్ వన్ ప్రామాణికత, థర్డ్ వన్ విశ్వసనీయత, ఫోర్త్ వన్ నిరంతరత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. మన ఛానల్లో తెలుగుకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియో కంప్లీట్ చేసేసాను, అండ్ తెలుగుకు సంబంధించి థౌజండ్ బిట్స్ వీడియో కంప్లీట్ చేసేసాను, అండ్ తెలుగు మెథడాలజీకి సంబంధించి టూ హండ్రెడ్ బిట్స్ వీడియో చేసేసాను. అండ్ ఇదే విధంగా క్లాసెస్ అండ్ ఈ విధంగా మీకు టాపిక్ వైజ్ బిట్స్ కూడా చేస్తున్నాను. అన్నీ ఫాలో అయిపోతూ ఉండండి. మీకు quick revision videos and quick revision bits videos must and షుడ్గా use అవుతాయమ్మా, అవి మాత్రం వదలకండి. ఓకేనా? ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నా. సో ఆన్సర్ ఇక్కడ ఒకసారి చూసుకోండి. థర్డ్ వన్ విశ్వసనీయత అండి. నిర్ణీత కాల వ్యవధుల్లో మూల్యాంకన సాధనాలను ఒక నిర్ణీతమైన కాలంలో, ఒక మూడు గంటలు ఇస్తే అదే మూడు గంటల కాలంలో మళ్ళీ ఈసారి మూడు గంటల కాలంలో ఈ కాల వ్యవధుల్లో మూల్యాంకన సాధనాలను ఎన్ని పర్యాయాలు నిర్వహించినా, ఇచ్చిన ఎగ్జామ్ని మళ్ళీ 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 ఎన్నిసార్లు నిర్వహించినా కూడా ఒకే విధమైన ఫలితాలు వస్తే దాన్ని విశ్వసనీయత అంటారు.
గుర్తుపెట్టుకోండి, నిర్ణీత కాల వ్యవధుల్లో మూల్యాంకన సాధనాలను ఎన్ని పర్యాయాలు నిర్వహించినను ఒకే విధమైన ఫలితాలు వస్తే దాన్ని విశ్వసనీయత అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, మన రాష్ట్రంలో నాన్ డిటెన్షన్ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టు డెబ్బై, సెకండ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై టు డెబ్బై ఒకటి, థర్డ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు టు ఎనభై ఆరు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. చూడండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టు డెబ్బై, పంతొమ్మిది వందల డెబ్బై టు డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు టు ఎనభై ఆరు. ఇక్కడ చూసుకోండి, మనకి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్. మన రాష్ట్రంలో నాన్ డిటెన్షన్ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు అండి. ఓకేనా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు. నేను ట్రిక్స్ వీడియో చెప్పేటప్పుడు ఇలా నెంబర్స్ అనేవి వస్తే ఏ ట్రిక్ యూజ్ చేయాలి మీకు ఇన్ కేస్ ఆ ఆన్సర్ కానీ తెలియకపోతే అని చెప్పానా. మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నెంబర్స్ ఇస్తే వన్ టూ త్రీ ఫోర్ ఇలా నెంబర్స్ ఇస్తే తక్కువ నుంచి ఎక్కువకి పేర్చుకోండి. ఇలా వరుసగా తక్కువ నుంచి ఎక్కువగా పేర్చుకుంటే మధ్యలో రెండింట్లో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది అని చెప్పాను. చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇచ్చాడు. థర్డ్ వన్ ఆన్సర్ ఇచ్చాడు, సెకండ్ వన్ కానీ థర్డ్ వన్ కానీ ఆన్సర్ ఇస్తాడు. ఎలా ఎక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం కాదండి, ఇక్కడ ఆప్షన్స్ మీకు ఇక్కడ క్లియర్గా చిన్న నుంచి పెద్దగా ఇచ్చాడు కాబట్టి మనం చెప్పేసాము. బట్ అక్కడ క్లమ్జీ క్లమ్జీగా ఇచ్చినా కూడా మధ్యలో ఉండేటువంటి వాల్యూలు రెండింట్లో మనకు ఒకటి ఆన్సర్ అయ్యే అవకాశం ఉందని ట్రిక్స్ వీడియోలో చెప్పాను. సో ఆ ట్రిక్స్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి అమ్మా. మాక్సిమం మార్క్స్ అనేవి మీకు తెలిసినవి పెట్టేసిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి కదా మీకు ఆన్సర్స్ అనేవి చేయమని ఆ ట్రిక్స్ చెప్తున్నాను. సో మాక్సిమం చూడండి. So next question, ninth question, లక్ష్యాత్మక ప్రశ్నల వలన కలుగు ప్రయోజనం ఏంటి? ఫస్ట్ వన్ ఒకే రీతిగా మార్కులు వచ్చుట, సెకండ్ వన్ విశ్వసనీయత, థర్డ్ వన్ స్వయం కృషిని పెంపొందించుట, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer, విశ్వసనీయత. లక్ష్యాత్మక ప్రశ్నల వలన కలుగు ప్రయోజనం ఏంటి? విశ్వసనీయత. నిర్ణీత కాల వ్యవధుల్లో ఎన్నిసార్లైనా మనం కండక్ట్ చేసినా ఒకే ఫలితం వస్తే దాన్ని విశ్వసనీయత అని అంటాము. లక్ష్యాత్మక ప్రశ్నల వల్ల కలుగు ప్రయోజనం ఏంటి అంటే విశ్వసనీయత. So next question, tenth question, బోధనకు ఆత్మ వంటిది. ఫస్ట్ వన్ విద్యార్థి, సెకండ్ వన్ ఉపాధ్యాయుడు, థర్డ్ వన్ లక్ష్యం, ఫోర్త్ వన్ పాఠశాల సమాజం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మ. లక్ష్యం. బోధనకు ఆత్మ వంటిది ఏది? లక్ష్యము. లక్ష్యం అనేది బోధనకు ఏమవుతుంది? ఆత్మ వంటిది అవుతుంది. సో ఓకేనా, బోధనకు ఆత్మ వంటిది ఏది అంటే లక్ష్యము. So next question, eleventh question, విద్యారంగంలో గ్రేడింగ్ విధానాన్ని ప్రతిపాదించిన కమిటీ ఏది? ఫస్ట్ వన్ జాతీయ విద్యా విధానం nineteen eighty six, second one Kothari commission nineteen sixty four to sixty six, third one మాధ్యమిక విద్యా commission nineteen fifty one to fifty two, fourth one Ishwarbhai Patel committee nineteen seventy three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మ. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. విద్యారంగంలో గ్రేడింగ్ విధానాన్ని ప్రతిపాదించిన కమిటీ ఏది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. So next question, twelfth question, ప్రారూపిక అనగా? ఫస్ట్ వన్ గణన సూచీ పత్రము, సెకండ్ వన్ భారత్వ నమోదు పత్రము, థర్డ్ వన్ బోధనాంశాల భారత్వము, ఫోర్త్ వన్ నిర్దిష్ట ప్రశ్న పత్ర ప్రణాళిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళికనే ప్రారూపికత అంటారు. ప్రారూపికత అంటే ఏంటి? ఒక ప్రశ్నాపత్ర ప్రణాళిక అనేది ఒక నిర్దిష్టంగా ఉంటే దాన్ని మనం ప్రారూపికత అంటాము, ప్రారూపిక అంటాము. నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళికనే ప్రారూపిక అంటారు. ప్రారూపిక అనగా నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, థర్టీన్త్ క్వశ్చన్, ప్రశ్నాపత్రం తయారీలో అవగాహన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి? First one forty percent, second one thirty two percent, third one twenty eight percent, fourth one four point two two five percent. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ, థర్టీ టూ పర్సెంట్. ప్రశ్నాపత్రం తయారీలో అవగాహన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి అంటే ముప్పై రెండు శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి. దేనికి అంటే అవగాహన లక్ష్యానికి. మనకి లక్ష్యాలు స్పష్టీకరణలు ఉన్నాయి కదా, సో ఆ అవగాహన లక్ష్యానికి థర్టీ టూ పర్సెంట్ అయితే మనకి మార్కుల భారత్వాన్ని పాటించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్టీన్త్ క్వశ్చన్, లక్ష్యాత్మక ప్రశ్నలను ఎలా కూడా పిలుస్తారు? ఫస్ట్ వన్ లఘు సమాధాన ప్రశ్నలు, సెకండ్ వన్ వస్తునిష్ట ప్రశ్నలు, థర్డ్ వన్ బహుళైచ్ఛిక ప్రశ్నలు, ఫోర్త్ వన్ సహసంబంధ ప్రశ్నలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మ. వస్తునిష్ట ప్రశ్నలు. లక్ష్యాత్మక ప్రశ్నలని వస్తునిష్ట ప్రశ్నలు అని కూడా పిలుస్తారు. వస్తునిష్ట ప్రశ్నలకే మరొక పేరు ఏది అంటే లక్ష్యాత్మక ప్రశ్నలు. క్వశ్చన్ని అటు తిరిగి ఇచ్చినా ఇటు తిరిగి ఇచ్చినా ఆన్సర్ మాత్రం మీరు కరెక్ట్గా చేయాలి. అప్పుడే మనకి మంచి స్కోర్ అనేది డెఫినెట్లీ వస్తుంది. అండ్ మన ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి. So next question, fifteenth question. ప్రశ్నాపత్రం తయారీలో జ్ఞాన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి? ఇందాక మనము అవగాహన లక్ష్యానికి అన్నాము, ఇప్పుడు మనము జ్ఞాన లక్ష్యానికి ఎన్ని ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి? First one twenty five percent, second one thirty two percent, fourth third one forty percent, fourth one twenty eight percent. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, thirty two percent అమ్మ. ప్రశ్నాపత్రం తయారీలో జ్ఞాన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి అంటే థర్టీ టూ పర్సెంట్. ప్రశ్నాపత్రం తయారీలో జ్ఞాన లక్ష్యానికి థర్టీ టూ పర్సెంట్ అయితే మార్కుల భారత్వాన్ని పాటించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్టీన్త్ క్వశ్చన్. విద్యార్థులకు అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉండే ప్రశ్న రూపాలు ఏంటి? ఫస్ట్ వన్ లక్ష్యాత్మక ప్రశ్నలు, సెకండ్ వన్ లఘు సమాధాన ప్రశ్నలు, థర్డ్ వన్ వ్యాసరూప ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, వ్యాసరూప ప్రశ్నలు. విద్యార్థుల అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉండే ప్రశ్న రూపాలు ఏంటి అంటే వ్యాసరూప ప్రశ్నలు అండి. తనకు నచ్చింది రాసుకోవచ్చు. లాస్ట్ టైం నేను ఒక షార్ట్ వీడియో చూసాను, అందులో what is the meaning of Java and అంటే ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఇంగ్లీష్లో అడిగారు. సో అబ్బాయి ఇంగ్లీష్లోనే రాశాడు, బట్ వాళ్ళు అడిగిన జావా అనేది మనకి కంప్యూటర్ భాషకి సంబంధించింది, కంప్యూటర్కి సంబంధించింది. బట్ ఇక్కడ తను రాసింది ఏంటి అంటే జావా is a ఒక one food item, this is old grandmothers చేసే ఐటమ్ అనేసి ఇంకా ఒక చాట భారతం రాశారండి అబ్బాయి. ఆ టీచర్ కూడా ఫైవ్ మార్క్స్ కంప్లీట్ వేసేసారనమాట. బట్ అక్కడ ఇప్పుడు అక్కడ ఎవరిది తప్పు? క్వశ్చన్ ఇచ్చిన వాడిది తప్ప, టీచర్ది తప్ప, స్టూడెంట్ది తప్ప? సో విద్యార్థుల అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉండే ప్రశ్న రూపాలు ఏంటి అంటే వ్యాసరూప ప్రశ్నలు. దానికి మనం ఎంత రాసుకున్నా ఏం రాసుకున్నా మన ఇష్టం, పేపర్స్ పేపర్స్ మనం నింపేయొచ్చండి. ఓకేనా? సో